ఈ చైడ్ న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా చేగుంట మండలంలో నేడు ఎంపీపీ మాసులు శ్రీనివాస్ అధ్యక్షతన ఎంపీడీఓ ఆనంద్ మేరీ డిప్యూటీ తహసిలార్ స్వప్న ఆధ్వర్యంలో నేడు మండల పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది ఈ సమావేశానికి మండల అధికారులు మండలంలో ఉన్న గ్రామ సర్పంచ్లు కాశబోయిన భాస్కర్ సర్పంచ్ కుమార్ శ్రీనివాస్ సర్పంచ్ మోహన్ రాథోడ్ సర్పంచ్ రాములు సర్పంచ్ ఎల్లారెడ్డి సర్పంచ్ సంతోష్ రెడ్డి మండలంలో ఉన్న ఎంపీటీసీలు నవీన్ గణేష్ శ్రీనివాస్ రవి వివిధ గ్రామాల పంచాయతీ సెక్రటరీలు అధికారులు తదితరులు పాల్గొన్నారు ఈ సమావేశానికి వచ్చిన సర్పంచ్లకు ఈ సమావేశం చివరిది కావడంతో ఎంపీపీ మాస్టర్ శ్రీనివాస్ సర్పంచ్ లో మేము పూల దండ వేసి చాలువాతో సన్మానం చేయడం జరిగింది ముప్పై వేలు ఓన్లు వేసి చేసి ఎంపీ ఒక హరించిపోతారు సెక్రెట్గా హరిచి సో ఈ ప్రాబ్లమ్ని మనం తగ్గించుకోవాలా సో దాన్ని టెన్షన్ క్లీనండి లేని పంచాయతీ కింద అందరూ ఒకటే అనుభూతి పెట్టారు దానివల్ల మనలో కూడా చీన్ అండి లేని సో ఇంత చెప్పినా కా నా మండలం దగ్గరికి వచ్చేవరకు నాకు మొత్తం డబ్బులు కూడా పద్దెనిమిది లక్షల కంటే ఎక్కువ అందులో అరవై శాతం ట్రైన్ పెట్టాలి నలభై శాతం ట్రైన్ పెట్టాము మాట్లాడే మంటల్లో మేము ఏదో చేసేస్తాం గ్రామం గ్రామంలో మంటలు ఆడబడితే ఇందుకు ఎనభై ఐదు శాతం నిధులు గ్రామం చదివే వస్తాయి మేము జస్ట్ టెన్ పర్సెంట్ వాళ్ళు టెన్ పర్సెంట్ వాళ్ళల్లో లాస్ట్ ఇయర్ అనేక చోట్ల మేము మోటార్స్ అయి గ్యాప్ ఫ్రండ్ చేస్తాం मैं मोनी गैप के लिए मैं बंद कर सकता हूँ तो अभी मैं ती कंप्लीट कर चाहिए यार एक मंडल फंड से सही तो इसमें तस्वीर आ रही है कि मरियो इंपीडियोस टॉप कर कि मरियो ने ना तो इस बार पास में तो मरियो एमपीडी से तो पंचायत से तो बीवी ना बोल रहा हूँ कि पंजाब से तो आप बात करते कि कहाँ इधर समाज का मुझे ये మన పెద్దలకు అందరికీ హృదయ ధన్యవాదాలు తెలుపుతూ మాకు ఐదు సంవత్సరాల నుంచి పంచాయతీ సెట్లే కానీ ఎంపీడో కానీ ఎంపీపై కానీ ఒకవేళ మన ఎంపీడీస్పై కానీ మిగతా అధికారులు అందరు ఇరవై వేళ ప్రతి విషయంలో సార్ ధన్యవాదాలు ఒక విధంగా అందరు పంచాయతీ సెటర్ కావచ్చు చిన్న చిన్న మిషన్ సర్పంచ్ కానీ ఎంపీడీస్పై కానీ అని ఉంటే కొంచెం మా సర్పంచ్లకు ఇలా చిన్న చిన్న మిషన్లకు పండించాలని కూడా కోరుతున్నాను అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను రెండు సార్లు పంచాయతీలో పార్ట్మెంట్లో పనిచేయడం జరిగింది ఈసారి సర్పంచ్ అంటే దాదాపు నాకు మినిమం లేదా పదిహేడు సంవత్సరాల అనుభవం ఉంది మన గ్రామ పద్ద పదిహేను సంవత్సరాల అనుభవం ఉంది కానీ ఈసారి సర్పంచ్ అనేది చాలా ఆర్వర్యడం జరిగింది మన ఇంతకుముందు తెలంగాణ గవర్నమెంట్ ఏ పనులు లేకుండా మేము సక్రమం నిర్వహించి గ్రామంలో చెత్త కానీ వాటర్ కానీ సీజన్ కానీ మొదలు కాటర్లు కానీ వివిధ కార్యక్రమం మేము ఆ గవర్నమెంట్ ఇచ్చిన తెలుపుకేరకు మా గ్రామంలో పరిస్థితుల కొరకు వివిధ ఆఫీసర్లు చెప్పిన దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామాలు అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో ఎన్నో వర్క్ చేయడం జరిగింది అలాగే మా గ్రామంలో ముఖ్యంగా చెప్పాలంటే వసీలు లేకుండా కూడా ఎన్నో పనులు చేయడం జరిగింది దాదాపు మా గ్రామానికి చాలా సహకరించారు ఎన్ గారు మన మండల పరిషత్ నుంచి అలాగే ముఖ్యంగా వేరే కూడా చాలా ఎక్కువ ఈ రోజు వరకు వృషాలు లేకుండా దాదాపు మా విద్య నలభై నుంచి యాభై లక్షలు పెండింగ్ ఉన్నాయి ఎందుకంటే మన గ్రామాన్ని నవలో వేసుకుంటే మనవసారి మన గ్రామాన్ని గుర్తి పొందాలని ఉద్దేశంతో చేయడం జరిగింది ఎందుకంటే మనం చాలా రోజులుగా ప్రతి జనవరి కానీ ఫిఫ్టీన్త్ ఆగస్టు కానీ మనము మన స్కూల్లో కానీ వేదికలో చెప్పుకుంటాం స్వస్రం గురించి చెప్పుకుంటాం అలాగే ఇంత ముందు తెలంగాణ ఆంధ్ర గురించి మన తెలంగాణ ఆంధ్ర ప్రాంతం చెప్పుకున్నాం కానీ మా గ్రామాన్ని కూడా సంత్రం చేయలేము మా గ్రామంలో ఫస్ట్ సర్ఫలు నేనైనా అప్పటి వరకు సర్ఫాలు చేయకపోవడం వల్ల మా గ్రామం

ఈ సపోర్ట్ చేసే వాళ్ళకి వచ్చేలాగా మన సాకర్చాలకి ప్రతిగణన తెలియజేస్తాను మరి అన్ని సమాజాలన అధికారాలు పరివర్తశులు అందరి ఆశీర్వాది వడలని అభివృద్ధి దిశగా తీసుకెళ్ంచుకోవడానికి ప్రతిగణన ధన్యవాదాలు తెలియజేస్తాను మరి ప్రజల ప్రతి అధికారానికి మేమ హబార్న రూపకై వాళ్ళని సక్కగా జరుగుతాయి లేదు ఏదైనా చిన్న చిన్న తేడా వచ్చినప్పుడు అవన్నీ పక్కన పెట్టి మరి ఒక సర్పంచ్ ఉంటారు లేదైతే తీపై తర్వాత వాళ్ళు సెక్రటీలో స్పెషల్ ఆఫీసర్ సార్ ఎవరైతే వాళ్ళు తెలిస్తే పని చేయాలంటే మనం గతంలో ఇచ్చిన విలువని బట్టి వాళ్ళు కూడా పనిచేస్తారు ఎందుకంటే అప్పుడు సర్పంచ్ నేర్పాలు చెప్పేసి గతంలో ఎంపీ చెప్పినట్టు అందరు చెప్పడం కాదు కోపంతో అర్థం చేసుకోకుండా అది మన మనిషి కోసమే మన తల్లి మనం స్వీకరిస్తామో అలా స్వీకరించినప్పుడు మనకు కూడా అది వేరే విధంగా ఉన్నది కనుక చెప్తుంది ఇది ఆసీ మండలంలో అందరు సర్పంచ్ మాట్లాడారు తెలంగాణ ఒకటి బాధైంది ఇంతమంది సర్పంచ్ ఉన్నారు ఇంతమంది ఎంపీడీసీ ఎంపీడీసీ కూడా అందరు మాట్లాడారు అన్ని అన్ని ప్రోగ్రామ్ వాళ్ళు కూడా మాట్లాడారు గతంలో ఏ ప్రోగ్రామ్ అయినా వాళ్ళ విలేజ్ లో ప్రోగ్రామ్స్ అయినా ఒడియా ఎంపీడీసీ కానీ మక్కడ ఎంపీ కానీ